నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఎట్టకేలకు టీటీడీ నెయ్యి కల్తీ నెయ్యితో కూడిన లడ్డూల వివాదం తారాస్థాయికే చేరింది. ఎవరు ఊహించిన స్థాయికే చేరిందనే చెప్పాలి. ఎందుకంటే ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతి టీటీడీ మాజీ బోర్డు చైర్మన్ 3 గంటల 3:30కు వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానం ముందు ప్రమాణం చేయడానికి పోతున్నాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? వైసీపీ వాళ్ళు ప్రెస్టేజ్గా తీసుకున్నట్టున్నారుగా. ఇది నేనైతే చెప్తా ఉన్నది. ఒక అలిగేషన్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇయర్స్ ఎవిడెన్స్ కాదు, పేపర్ ఎవిడెన్స్ ఉండాలి, ప్లస్ విట్నెస్లు ఉండాలి, సీసీ ఫుటేజ్లు ఉండాలి అని. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఆలోచించాలి. ఇప్పుడు నాకు తెలిసి డిఫెన్స్లో పడినట్టుంది. Thank you.